ఆనందమే శక్తి ఆనందమే, ఆదిమా శక్తికి ఆనందమే, ఆదిమా శక్తికి ఆనందమే, ఆరుగురి ఎక్కడాక ఆనందమే, ఆదిమా శక్తికి ఆయమ్మ సరస్వతి మమ్మల దయను బ్రోవవే,
జవరాల సొంపు మాయమ్మ సరస్వతి మమ్ముల దయలు బ్రోవవే,
మా తల్లి సరస్వతి మమ్మల దయను బ్రోవవే.
మా తల్లి సరస్వతి మమ్ముల దయలు బ్రోవవే.
కొల కొల యువరాల ఇంపో పలుకుల జవరాల సొంపో,
కులకుల యువరాల ఇంపు పలుకుల జవరాల సొంపు
ఆ గంగా యమున చేతము బంతి మా సరస్వతి,
మా గంగాయమున చేతుము బంతి మా సరస్వతి,
ఆ మునులకు జప మాలిక బంతి మా సరస్వతి.
మా గంగాయమున చేతుము బంతి మా సరస్వతి.
ఓ జగదాంబరి ఓ లోకమాత పరభవన తల్లి ఓ పరమజ్యోతి, యుగములు నీవి తల్లి జగములు నీవి, జగములు నడిపేటి మరి వాడలో చేయని కుండ తెచ్చి ఆ కుండలో మాత్రము గోవు తొక్కనటువంటి పంట పండించి పండించిన ధాన్యాన్ని రోడ్లు వేయకుండా రోగల తోటి పోటు వేయకుండా ఆ యొక్క భర్తలుడైన సక్షమా జమదగ్ని రాజు మాత్రము సత్యముతోటి సత్యాన గుణం తెమ్మంటుండు.
ఓయ్ ఆహా ఓయ్ ఓయ్
ఈ సృష్టి లోపల సత్యాన గుణం చేసిన వాళ్ళు చూసిన వారు విన్న వాళ్ళు ఎవరు లేరు. మరి నేను ఏ ప్రకారంగా చేయాలి? నా భర్తలను మాత్రము కుమ్మరి వాడలో చేయని కుండ కావాలంటుండు.
ఓయ్
గోవుతో కనటువంటి పంట పండించి ఆ పండించిన ధాన్యానికి రోకలి పోటు వేయకుండా రోడ్ల బొచ్చ లేకుండా తాటలు కూడా బొచ్చరు ధాన్యం జరగకుండా నేను ఏ ప్రకారంగా సిద్ధం చేయాలి అని చెప్పి అమ్మవారు ఆలోచన చేసే సమయమందు ఆ తల్లి రేణుకాయల మాదేవి దేవాని దేవతల ప్రసన్నం చేసుకున్నారా.
ఆహా ఓయ్ ఆహా ఆహా
దేవాని దేవతల ప్రసన్నం చేసుకుని నా ప్రాణేశ్వరుడైన జమదగ్ని ముని రాజు మాత్రము సత్యముతో చేసే సత్యాన పూర్ణాన్ని కనుక నన్ను మాత్రము కుమ్మరి వాడలో చేయని కుండ తేవాలంటుండు. మరి నేను గనక కుమ్మరి వాడలో చేయని కుండ ఎక్కడ తేవాలి?
అవును
ఏ వాడకు పోయినా, మేడకు పోయినా, పల్లెకు పోయినా, పట్టణానికి పోయినా కుమ్మరి వాడలో మట్టి కుండను చేసి ఆ మట్టి పాత్రను మాత్రము ఏదో ఒక గృహ అవసర వినియోగాలకు వాడుకుంటారు.
అవును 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 అవును
గౌన్లో వాడకపోతే కళ్ళు పోసుకుంటారు, గొల్ల వాడకపోతే పాలు పెరుగు సల్ల పోసుకుంటారు, అది ఎంగిలైపోతుంది.
అవునవును.
కాబట్టి ఈ ఎంగిలైన బోనం కుండలో నేను ఏ ప్రకారంగా నా భర్త బోనం పెట్టాలి అని చెప్పి అమ్మవారు ఆలోచన చేసి ఆ ఎంగిలైన బోనం కూడా నాకు సరికాదని చెప్పి ఆ రేణు కాపురం చేసి కనుక అరవై ఆరు వాటు మంత్రాలు డెబ్బై రెండు మంత్రాలు మంత్రించినది. అది బాల విభూతునైనా కైమంతరించి ఓం నమః శివాయ అని తాను అమ్మవారు ఓంకారముతోటిరా
కైమంతరించి ఈశ్వర పరమేశ్వర చూడ కాలకామము కన్నా కలకంటూ దేవా కలకంటూ దేవా.
ఓం నమ శివాయ పంచాక్షర మంత్రము జపించి ఓం నమో నారాయణ అష్టాక్షర మంత్రం జపించింది. ఆ అష్టాక్షరి పంచాక్షరి మంత్రముల కలయిక చేత ఉద్ధవంతుని శబ్దం తోటి ఆ తల్లి మాత్రము ఎదురమ్మన వేపకాంత మట్టి తీసి ఆ యొక్క వేపకాంత మట్టితోటి గనక ఈ సమస్త విశ్వాన్నంతా ఒక గుండ్రటి ఆకారం చేసిందట. భూగోళం ఏ ప్రకారంగా అయితే గుండ్రటి ఆకారం ఉంటుందో ఆ గుండ్రటి ఆకారం చేసి ఆ గుండ్రటి ఆకారానికి అమ్మవారు ఆదిమానికి ఈ గుండ్రగా ఉన్న ఆకారాన్ని గనక నేను బోనం కూడా సిద్ధం చేసుకోవాలని చెప్పి ఆ రేణుకా పరంజ్యోతి ఎదురొమ్మన తీసిన మట్టితోటి ఒక మట్టి పాత్ర గావించింది. మట్టి పాత్ర గావించి ఆ మట్టి పాత్రకు మాత్రము అమ్మవారి రేణుకా ఎల్లమ్మ ఆ తల్లి ఆది మాటికి ఒక రాక్షసుని బట్టి సంహరించి ఆ రాక్షసుని పక్కన విరిచి ఆ మట్టి పాత్ర కుదురు పెట్టింది. కుదురు పెట్టి ఆ ప్రకారంగా కనుక దొంతు మీద దొంతు ఏడు దొంతులు ఏర్పాటు చేసుకుంది. ఏడు బోనం కుండలు సిద్ధం చేసుకుంది. కానీ ఆ బోనం కుండలో గనక భర్తలను చెప్పినట్టు గోవు తొక్కనటువంటి పంట పండించి గోవు తొక్కనటువంటి పంట పండించాలి.
పంట పండించి
అయ్యా, ఈ సృష్టి లోపల నవధాన్యాలు గాని చిరుధాన్యాలు గాని పప్పు ధాన్యాలు గాని ఏ ధాన్యమైనా ఒక పైరు పంటగా మారి మన ఇంటికి రావాలంటే గోవుతో అరకగట్టాలి, నాగలు దున్నాలి, గుటుక దోలాలి, కూలోలు పోవాలి, విత్తనాలు పెట్టాలి, వరి కొయ్యాలి, నాట్లు వేయాలి. ఈ ప్రకారంగా ఎన్నో పనులు చేస్తే ఎన్నో కార్యక్రమాలు చేస్తేనే ఒక పైరు అనేది పంట రూపం దాలుస్తుంది. కాబట్టి నా ప్రాణేశ్వరుడు చెప్పినట్టు నేను ఏ ప్రకారంగా సిద్ధం చేసుకోవాలి అని చెప్పి అమ్మవారు ఆలోచన చేసే సమయకాలం ముందు మా తల్లి అమ్మవారు శ్రీ రేణుకా ఎల్లురా
ఎల్లమ్మ ఎల్లమ్మ ఏమిటెల్లమ్మ ఏమిటెల్లమ్మ పండుగ నాగవల్లి బాల ఎల్లమ్మ గడల ఎల్లమ్మ.
అమ్మవారు వారి మాట దగ్గర కోటియా బ్రహ్మాండ నాయకి మైమగల్ల మా తల్లి మా ఊరాల రేణుకా ఎల్లమ్మ ఘనమైన బోనాలు నీకు తల్లి గన్న దీపాలే.
ఓయ్ ఆ నారాయణ అవతారుడవు రామ మాధవ గోవింద రామ.
ఆ తల్లి ఆది వారికి మాత్రం అమ్మవారు రేణుకా పరంజ్యోతి కనుక ఈ గోవు తొక్కని పంట నాకు ఎక్కడ లభిస్తది అని చెప్పి వాడకు పోయినా, మేడకు పోయినా, పల్లెకు పోయినా, పట్టణానికి పోయినా, ఎక్కడ పోయినా కూడా గోసేద్యముతోటి ఆ యొక్క ధాన్యం కనుక సిద్ధం చేసుకుని అటువంటి ధాన్యాన్ని మాత్రము నేను ఏ విధంగా ధాన్యం సిద్ధం చేసుకోవాలని చెప్పి ఆ తల్లి రేణుకా ఎల్లమ్మ నేల మీద వారే పంట అయితే తొక్కుడైతుంది, ఇది నాకు సరికాదని చెప్పి దోసవరి తీగబట్లు తీసుకువచ్చింది.
ఓయ్. ఓయ్. ఆ. ఓయ్. అవును. ఓయ్.
తీగ బారేటటువంటి దొనల్ల బండే దోసవరి తీగబట్లు తీసుకువచ్చి ఆ యొక్క దోసవరి తీగ వడ్లను మాత్రము అమ్మవారి రేణుకా ఎల్లమ్మ రోడ్ల పోయొద్దు, రోగలతోటి పోటు వేయొద్దు, సాడలు బొచ్చరగొద్దు.
ఆ. ఓయ్.
కాబట్టి ఆ తల్లి ఆదిమాశక్తి అరచేతుల అమ్మవారు ధాన్యం పోసింది, మోచేతులతోటి ఆ తల్లి పోటు వేసినది.
ఆ.
సాడలు బొచ్చరగొద్దని చెప్పి కంటి రెప్పలతోటి
ఓయ్.
ఎల్లమాదేవి ధాన్యము చెరుగుతున్నదో.
ఆదిమా శక్తయ్య అమ్మోరు తల్లి, అమ్మోరు తల్లి, అష్టాగంధల తల్లి, ఆదిమా శక్తి, ఆదిమా శక్తి.
అర చేతుల ధాన్యం పోసి మో చేతులతోటి పోటు వేసి కంటి రెప్పలతోటి రేణుకా ఎల్లమాదేవి ధాన్యం సిద్ధం చేసుకున్నారు. సిద్ధం చేసుకుని ఆ సిద్ధమైన ధాన్యానికి అమ్మవారి ఎల్లమాదేవి ఈ ధాన్యం అయితే సిద్ధమైంది, ధాన్యానికి మాత్రము ఎసరు పెట్టాలి అని చెప్పి రేణుకా ఎల్లమాదేవి వాడలు మేడలు పల్లెలు పట్టణాలు దాటుకుంటే కనుక ఓ కొండ నెక్కోచో, ఓ కొండ దిగుచో, ఓ కొండ దిగుచో,
ఓయ్. ఓయ్. ఆ. కొండ దిక్కుతూ కొండ దిగుతూ కొండ దిగుతూ
ఓ మత్తులో మా నెల్లు మా వెల్లో దాటే మా వెల్లో దాటే,
మధ్యలో మారెల్లు మా వెల్లు దాటి మా వెల్లు దాటి
పులిచింత మా వెల్లో పుల్లారే గుల్లో పుల్లారే గుల్లో,
పులిసింత మా వెల్లు పుల్లారే గుల్లో పుల్లారే గుల్లో.
ఓ పులిచింత మా వెల్లో పుల్లారే గుల్లో. ఎల్లమ్మదేవి వాడలు దాటి మేడలు దాటి పల్లెలు దాటి పట్టణాలు దాటి మరి నాకు మాత్రము గోవు తొక్కనటువంటి పంట అయితే లభించింది.
ఓయ్.
కానీ కప్ప ముట్టని వృతకం కావాలి. బోనానికి ఎసరు పెట్టాలంటే కప్ప సేతము తాగనటువంటి నీటిని తేవాలి, బోనానికి ఎసరు పెట్టాలి. మరి నేను ఏమి చేయాలి అని చెప్పి రేణుకా ఎల్లమ్మ నీరు నిల్వ ఉండే ఏ ప్రాంతానికి పోయినా, ఒక వాగుకు పోయినా, వంకకు పోయినా, నదికి పోయినా, చెరువుకు పోయినా, కొలనుకు పోయినా, సరస్సుకు పోయినా, నీరు నిల్వ ఉండే ఏ ప్రాంతానికి పోయినా నీటి అడుగు భాగంలో మకర తాంబేలు, మరి నీరు కప్ప, మరి కప్పలు, మరి పాములు, మరి చేపలు, నీటిలో నివసించే జలచర జీవులన్నీ నీళ్లు తాగడం వల్ల ఆ నీరు ఎంగిలైపోతుంది.
ఓయ్. ఆ. ఆ. అవును. అవును.
కాబట్టి ఈ ఎంగిలైన నీటిని నేను ఏ విధంగా బోనానికి ఎసరు పెట్టాలి, ఇది నాకు సరికాదని చెప్పి అమ్మవారి రేణుకా ఎల్లమ్మ ఆ తల్లి ఆది మాటక్తి నారికేల మనగా ఒక కొబ్బరికాయను తీసుకొచ్చిందట.
ఓయ్. ఆ. అవును.
కొబ్బరికాయను తీసుకొచ్చి ఆ కాయను పగలగొట్టి ఆ కొబ్బరి నీళ్ళతో బోనానికి ఎసరు పెట్టింది.
అవును.
బోనానికి ఎసరైతే పెట్టింది.
అవును.
కానీ ఈ బోనం పాకం కావాలంటే పొయ్యిరాళ్ళు పొందించొద్దు, అగ్నిదేవుని ప్రవేశపెట్టొద్దు.
అవును.
మరి ఈ బోనం ఎట్లా పాకం అవుతుంది నాకు అని చెప్పి ఆలోచన చేసి ఆ తల్లి ఎల్లమ్మాదేవి సలసల కాగే నిప్పుల బండ మీద ఒక దగ్గర వెల్లెలకలు పడుకుందట.
అవును.
వెల్లెలకలు పడుకొని ఆ తల్లి ఆదిమాశక్తి ఆ భర్తాలుడు పొయ్యిరాళ్ళు పొందించొద్దు అన్నాడు కాబట్టి తన రెండు సనరొమ్ముల కనుక గదవను పోటీ చేసింది.
అవును.
గదవను పోటీ చేసి ఎదురొమ్మున బోనం కూడా పొందించిందట. బోనం కూడా అంటే పొందించింది కానీ ఆ తల్లి ఆదిమాశక్తి ఎక్కడ నేను దుఃఖిస్తున్నట.
అవును. అవును.
నేను మాత్రము ఎవరికేం ద్రోహం చేసినా, ఎవరికేం పాపం చేసినా, తెలిసి గాని తెలియగాని ఎవరికి కూడా ఎటువంటి అన్యాయం చేసినాను కాదు.
అవును. అవును.
అటువంటి నాకు ఈ బాధలేంది, ఈ కష్టాలేంది అని చెప్పి రేణుకా ఎల్లమ్మ కొడుకొడు ఎల్లమ్మ తల్లి ఓ దేవుడు,
ఓయ్. గొడుగొడు ఎల్లమ్మ తల్లి ఓ దేవుడు,
గోడు గోడు నేడు సాగే ఆ తల్లిరా,
గొడుగొడు నేడు సాగే తల్లిరా.
ఆ రాత రాత్ర బ్రహ్మదేవ బ్రహ్మదేవో,
రాత రాసిన బ్రహ్మదేవా బ్రహ్మదేవో,
ఆ రాత ఎట్లా రాసినవురా బ్రహ్మదేవా,
నా రాత ఎట్లా రాసినవురా బ్రహ్మదేవా.
ఆ గీత గీత విచ్చుదేవా విచ్చుదేవో,
గీత గీత విష్ణుదేవా విష్ణుదేవో,
ఆ గీత ఎట్లా గీసినవురా విచ్చుదేవా,
గీత ఎట్లా గీసినవురా విష్ణుదేవా.
నేను ఏమి చేతు ఎందుకోదో ఓ నాదో,
ఏమి చేతు ఎందుకోదు ఓ నాదా,
ఈ బాధనెట్లా నేను మోతో ఓ నాదా,
ఈ బాధనెట్లా నేను పోదు ఓ నాదా.
నాదా ప్రాణేశ్వరా
ఆ ఏమి చేతు ఎట్ల పోదు ఓ నాదా, బాధనెట్ల ఎల్లదీదో నాదా.
అని చెప్పి ఆ తల్లి ఆదివాసి రేణుకా ఎల్లమ్మాదేవి కంటికి పుట్టడు శోకం పెడతారా.
అవును.
ఈ తల్లి ఈ ప్రకారంగా ఏడుస్తుంటే అమ్మవారి ఏడుపు మాత్రము మూడు లోకాల్లో ఉన్న ముప్పై మూడు కోట్ల ముని దేవతలకు మాల్యం ఎత్తున్నారు.
అవును.
మాల్యం అయ్యేసరికి అయ్యో ఈ తల్లి ఆదిమాశక్తి రేణుకా ఎల్లమ్మదేవి ఈ సృష్టి లోపల మాత్రము దుష్ట శిక్షణార్థము శిష్ట రక్షణార్థము జన్మించినటువంటి లోకమాత. ఇటువంటి అమ్మవారి ఏడుపు గనక ఈ మూడు లోకాలలో ఏ లోకానికి కూడా మంచిది కాదు.
అవును.
కాబట్టి ఈ తల్లి ఆదిమాశక్తి ఏడిపించొద్దని చెప్పి ఆ దేవాన దేవతలు దీవించి దివ్య మంత్రము చేత కమండలంలో మంత్రించిన నీళ్లు మాత్రం అమ్మవారి మీద చల్లిరట.
అవును.
చల్లేసరికి ఆ తల్లి రేణుకా ఎల్లమ్మాదేవి ఆ దేవాన దేవతల ప్రసన్నం చేసుకొని ఇంటి కష్టము నాకు
ఓయ్. ఆ ఇంటి కష్టం నాకు ఇలేదేనట్లా ఇలేదేనట్లా, ఈశ్వర పరమేశ్వర మాయవో చూడా మాయవో చూడా.
మరి నేను మాత్రం ఏ ప్రకారంగా సిద్ధం చేసుకోవాలి అని చెప్పి ఆ తల్లి కంటికి పుట్టడు ఏడుస్తుందట.
అవును.
కంటికి పుట్టడు ఏడుస్తుంటే నేను మాత్రము రాత రాత్రం బ్రహ్మదేవుడా నా రాత ఎందుకు ఇట్లా రాసావు, గీతకి ఇష్టం విష్ణుదేవుడు నా గీత ఎందుకు ఇట్లా ఇష్టం, నేను పేరుకేమో శివుని బిడ్డను, అయినా కూడా సీతాదేవి కంటే కష్టాలు వచ్చినాయి, పార్వతికి బిడ్డనైనా పడరాని బాధలు పడుతున్నా అని చెప్పి ఆ తల్లి మాత్రం గోడు గోడు దుఃఖిస్తుంటే ఆ దేవాన దేవతలు గనక అమ్మవారు ఆదిమాశక్తి రేణుకా ఎల్లమ్మాదేవికి దీవెన రాజు పెట్టేసరికి ఆ తల్లి ఆదిమాశక్తికి మాత్రము అప్పటి వరకు పడిన కష్టం మర్చిపోయి, అప్పటి వరకు పడిన బాధ మర్చిపోయి ఆ తల్లి రేణుకాయల మాదేవికి సత్యాన బోనం పునాడు వారికి ప్రసన్నమైనదిరా.
అవును. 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 ఓయ్. ఓయ్. ఆ ఎల్లమ్మ ఎల్లమ్మ ఏమిటెల్లమ్మ ఏమిటెల్లమ్మ పండుగ నాగవెల్లి.
ఆ సత్యాన బోనాన్ని గనక ప్రాణేశ్వరుని సమర్పించాలని చెప్పి ఆ తల్లి ఆదిమాశక్తి ఆలోచన చేస్తున్నాడు. అటువంటి సమయమందు మరి ఆ తల్లి ఆదిమాశక్తి ఈ సత్యాన బోనం చేయడానికి తన భర్తాలుడైన సక్షమాధిపతి రాజు సమేతంగా దేవాని దేవతను ప్రసన్నం చేసుకుని ఆ యొక్క ప్రజాశక్తిని ముందుకు తీసుకుపోయే సంకల్పంగా ఆ తల్లి రమాదేవికి ఆ యొక్క గుండువారి సంస్థానానికి మహిళలు ఇస్తాను సెలవేనండి. గుండులు ఆ దగ్గర కూర్చో.
అల్లో అల్లో నేరేడల్లా మావురాలెల్లమ్మ మైలకు రావే అల్లో నేరేడల్లా.
ఇదెవరి మైలమ్మ ఇంత సుఖముగా లోనే రేడల్లా,
అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లా ఇదెవరి మైలమ్మ ఇంత సుఖముగా అల్లో నేరేడల్లా.
లోనే రేడల్లో లోనే రేడల్లా, మా ఊరాలెల్లమ్మ మైలకు రావే లోనే రేడల్లా,
అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లా మావురాలెల్లమ్మ మైలకు రావే అల్లో నేరేడల్లా.
లోనే రేడల్లా.
మైలన్నది ఆదిశక్తికి మైలన్నది.
అమ్మోరు తల్లికి మైలల్లాది, ఆదిశక్తికి మైలల్లాది,
అమ్మోరు తల్లికి మైలన్నది, ఆదిశక్తికి మైలన్నది.
వాడవాడన మైలల్లాది, కౌలవాడన మైలల్లాది.
వాడవాడలా మైలన్నది, గౌళ్ళవాడలా మైలన్నది.
ఓం శాంతి లోకమాతారేణి కాపర చేతుల నమో నమః. ఆయా ముహూర్త ముహూర్త వస్తూ వేపక అక్కడ పెట్టడమ్మా.
వచ్చే బోనాలే ఓ నా ఎల్లమ్మ తెచ్చే బోనాలే. వెన్నతోటి చేసినట్టి అన్న వారగించు తల్లి బోన వారగించు.
పగడియో గిన్నెల్లో పాలారబోసి పాలారబోసి,
పగడియ గిన్నెల్లో పాలార పోసి పాలార పోసి.
ఏ పగడియో గిన్నెల్లో పాలారబోసి పాలారబోసి.
పగడియ.